నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు లక్ష్మీ రీతు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడే ఉంటాము.
ఓకే.
అంటే మాది రాయలసీమ. మేము 20 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వచ్చాము.
హ్మ్.
వచ్చినప్పుడు చిన్న ప్లేస్ ఉండేది ఇక్కడ.
హ్మ్.
చిన్న విగ్రహం ఒక వేప చెట్టు కింద ఉండేది.
హ్మ్.
అప్పుడు మేము వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్ళేవాళ్ళము, గుడికి వచ్చేవాళ్ళము.
హ్మ్.
అప్పుడు ఈ ఏరియాలో ఉన్నాము.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంతకు ముందు నుంచి కూడా నాకు బాబా మీద చాలా నమ్మకం.
హ్మ్.
నేను ఇప్పుడు మీరు కూడా ఇంటర్వ్యూ తీస్తుంటే ఒకసారి పిలిస్తే బాగుండు, చెప్పొచ్చు ఏమన్నా బాబా గురించి అనుకుంటున్నా.
<laughs> ఓకే. ఆ!
22 ఇయర్స్ అవుతుంది అప్పటి నుంచి కూడా ఇక్కడ వస్తున్నాము.
హ్మ్. హ్మ్.
నాకైతే ఇంకా ముందు నుంచి కూడా బాబా మీద చాలా నమ్మకం.
హ్మ్. అంటే బాబా కోరిన కోరికలన్నీ తీరుస్తారు అని చెప్పేసి చాలా మంది భక్తులు అయితే చెప్తున్నారు.
ఇవి
మీ లైఫ్లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటారా?
నా లైఫ్లో అయితే చాలానే జరిగాయి, ఒకటని కాదు.
ఓకే. హ్మ్.
నేను ఏదనుకుంటే అది.
ఒకటి మాతో షేర్ చేసుకోండి. హ్మ్.
ఒకటి నేను ఫస్టు చెప్పాను కదా రాయలసీమ నుంచి వచ్చామని.
హ్మ్.
మేము అక్కడి నుంచి ఇక్కడికి రావాలని ముందు రోజు మధ్యాహ్నము దేవుడు పూజ చేసుకొని పడుకున్నాను.
హ్మ్.
పడుకుంటే అప్పుడు ఎప్పటి నుంచో నేను పూజ చేస్తున్నాను, కానీ ఆ రోజు థర్స్డే అనమాట.
హ్మ్. హ్మ్.
పూజ చేసుకొని నేను బాబా ముందుకే అలాగా పడుకొని అలా పడుకొని నిద్రపోయినాను అనమాట.
హ్మ్.
మధ్యాహ్నం టైంలో వచ్చి తల మీద ఇట్లా చేయి పెట్టి, నేనున్నాను, నువ్వేం బాధపడద్దు, నువ్వు రా, నేను చూసుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగే నా ముందు కూర్చొని మాట్లాడినట్టే మీరు హైదరాబాద్ వచ్చేయండి, మాకు హైదరాబాద్లో ఎవరూ తెలియదు అనమాట.
హ్మ్.
హైదరాబాద్ వచ్చేయండి, నేనున్నాను చూసుకుంటాను అంటున్నాడు.
హ్మ్.
ఇంకా అంతకన్నా నిదర్శనం ఏముంది, మేము ఇక్కడ వచ్చాము, సెటిల్ అయ్యాము, బాగా ఇల్లు కట్టుకున్నాము, అన్నీ అంతా బాగుంది.
హ్మ్. హ్మ్.
బాబా దయ వల్ల చాలా మిరాకల్స్ అంటే ఒకటి రెండు కాదు, చాలా చెప్పచ్చు.
హ్మ్.
చాలా నమ్మకం నాకు.
హ్మ్.
ఎవ్రీ థర్స్డే నేను ఎంత పనున్నా మేమిద్దరం కలిసి <laughs> ఇప్పుడు కూడా అదే మాట్లాడుకుంటున్నాము.
హ్మ్. ఓకే.
గుడికి వస్తేనే మాకు థర్స్డే అయినట్టు అనిపిస్తుంది.
హ్మ్. అంటే ఇక్కడ ఈ ఆలయంలో హారతి కార్యక్రమాలు ఎలా చేస్తారు ఎవ్రీ థర్స్డే?
ఎవ్రీ థర్స్డే పూజలు బాగానే జరుగుతాయి. కానీ మేమైతే ఆరతికి ఎప్పుడో ఒక్కోసారి వస్తాము.
హ్మ్.
మేము జస్ట్ వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతాము.
హ్మ్.
బాగుంటుంది.
హ్మ్.
భోజనాలు ఉంటాయి ఇప్పుడు, అవన్నీ అంతవరకు ఉండము.
హ్మ్.
కాకపోతే దేవుడి దర్శనానికి వచ్చి వెళ్తాము. ఎవ్రీ వీక్ వస్తాం మేము.
హ్మ్. ఓకే.
బాబా నమ్ముకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి బాగుంటుంది. ఆ బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి మనకి. మనం ఏమనుకుంటే అది కోరుతుంది అంటే కోరికలు తీరుతాయి అంటే దాన్ని బట్టి మనం కూడా నడుచుకునేది కూడా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కసారి ఆయన బ్లెస్సింగ్స్తో పాటు మనం కూడా మారాలి అంతే.
ఆ! ఓకే. Thanks అమ్మా.
ఓకే.
మీరమ్మా మీ పేరు?
నా పేరు మనోరమ అండి. మేము కూడా రాయలసీమ నుంచి వచ్చినాము.
ఓకే. ఓకే.
మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం, ఈజీ 30 ఇయర్స్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఇది కట్టక ముందు నుంచి కూడా ఉన్నాము. ప్లస్ ఇది కట్టిన తర్వాత అసలు ఈ ఓపెనింగ్కి మా అమ్మాయి కూచిపూడి డాన్స్ కూడా చేసింది.
హ్మ్. ఓకే. అంటే బాబా గురించి.
సో మాకు చాలా నమ్మకము.
ఏమన్నా మిరాకిల్స్?
బాబా అంటే అసలు ఏ వారమైనా అసలు నేను మామూలుగా ఎప్పుడో ఊరు వెళ్ళిపోయినా కూడా అయ్యో గురువారం మర్చిపోతాను ఎప్పుడో, కానీ ఇక్కడికి వచ్చేస్తే మాత్రం గురువారం ఆ రోజంతా గురువారం గుర్తుంటుంది. ఆయన అట్లా పిలిపించుకుంటారు. అసలు మార్నింగ్ ఊరు నుంచి దిగాను నేను, ఇంక ఈరోజు వద్దులే అనుకున్నాము, కానీ అసలు ఆగలేదు, వెంటనే లాగేసుకున్నాడు. ఇంక అట్లా పరిగెత్తుకుంటూ వచ్చేసాను.
ఓకే. ఓకే.
వెళ్ళకుండా అయితే ఏముండదు, కంపల్సరీగా వస్తాము. ఏదన్నా లోపము బాధ అనిపించి కొంచెం మనసులో ఆయన తలుచుకుంటే చాలు, అది ఏంటో అలా తీసేసినట్లే అయిపోతుంది. ఆ ప్రాబ్లము తీసేసినట్లే అయిపోతుంది. మనం పెద్దగా అడగాల్సిన అవసరం కూడా లేదేమో నాకు తెలిసి. బాధపడినాము, మాకు అయ్యో ఇది అయ్యిందే ఇలా జరిగిందే అని అనుకున్నాం అనుకో, అదేంటో వెంటనే అలా తీసేసినట్లు అనిపిస్తుంది. సో ఎప్పుడూ మేము ఆ నమ్మకంతో ఇక్కడికి వస్తుంటాం మేము. బాబా యా, చాలాసార్లు వెళ్ళామండి షిరిడీకి కూడా.
షిరిడి వెళ్ళారమ్మా మీరు?
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అదేంటో ఆ పాజిటివ్ వైబ్స్, మన మిరాకిల్స్ అని అనడానికి కాదు, మనం చేసేవి మన వెంటే ఉంటాయి. ఆయన మనం ఏది చేసినా అది మన వెంటే ఉండి మనల్ని బ్లెస్సింగ్ చేస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది, ఎనర్జీ అనిపిస్తుంది ఆ బాడీ ఆ టయానికంతా. ఇక్కడికి వచ్చినా అంతే, మంచిగా అట్లా ఎనర్జీ లాగా అయిపోతాము. ఆ బూస్టింగ్ వస్తుందేమో, ఆ పవర్ వస్తుందేమో అనిపిస్తుంది. ఇప్పటి నుంచి మళ్ళీ రోజంతా మళ్ళీ వారం వరకు హ్యాపీగా గడిచిపోతుందనే ఫీలింగ్ తోటి ఇక్కడికి వస్తాం మేము.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం వెంకటలక్ష్మి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాదేనమ్మా. అది ఇక్కడ యూసఫ్గూడ చెక్ పోస్ట్.
అంటే అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఈ ఎప్పటి నుంచో ఈ ఆలయానికి అయితే మటుకు ఇది కట్టిన కాడి నుంచి వస్తున్నానమ్మా నేను.
ఓకే.
తర్వాత కొన్ని రోజులు ఊరికి వెళ్ళిపోవడం వల్ల అలా దూరం అయిపోయిన తర్వాత నాకు సంతానం కొంచెం లేట్గా అవడంతో చాలా బాధపడిపోయేదాన్ని. బాధపడడంతో బాబా తండ్రి నీకు కాడికి వస్తున్నాను కానీ నాకు అవుతూ లేదు, ఇలాగ నీ కాడికి ఇన్ని ప్రదక్షిణాలు చేసుకుంటాను, నాకు సంతానం ఈ బాబా అంటే ఈ బాబునిచ్చాడు. ఇంకా నాకు అప్పుడు కాడి నుంచి బాగా ఈ బాబు మీద నమ్మకం బాగా అయింది. అప్పుడు కాడి నుంచి ఇంక ఈ బాబానే, ఆ బాబా పేరే పెట్టుకున్నాను. ఇంకా ఆ బాబా కాడికి అలా వస్తూ ఉంటాను, నాకు టైం కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటాను, ఆ బాబా దర్శనం చేసుకుంటాను. ఇక్కడ మెయింటైన్ కూడా బాగుంటుంది, ప్రసాదం కూడా సత్యదేవుడు సత్యనారాయణ స్వామి గుడి మీద ప్రసాదం లాగా ఉంటుంది.
అంటే అంటే ప్రతి వారం వస్తారు ఈ ఆలయానికి?
వస్తాను మేడం, వస్తాను, ప్రసాదం తినేసి వెళ్తాను.
అంటే
ప్రదక్షిణాలు కూడా చేసుకుంటాను. ఎప్పుడైనా కోరికలు కోరుకుంటే మరి ప్రదక్షిణాలు చేస్తాను, లేకపోతే దర్శనం చేసుకుని భోజనం చేసి వెళ్ళిపోతాను.
అంటే 7 వారాలు పూజ అది అంటారు కదా!
7 వారాల పూజ అంటే అలాంటివి నేనేం చేయలేదు, ఇన్ని ప్రదక్షిణాలు ఇన్ని వారాలు అని మన మనసులో అనుకుండి తిరుగుతూ ఉంటాను అన్నమాట.
అంటే అంటే ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు? ఎన్ని వారాలు చేస్తారు?
ఎన్ని వారాలు అంటే ఈ బాబు గురించి అయితే మరి 109 ప్రదక్షిణాలు చేస్తానని ఇన్ని వారాలు చేస్తానని అనుకున్నాను. ఆ కోరిక తీరింది. 2 వారాలకే ఈ బాబు కడుపున పడ్డాడు. ఇంకా అప్పటి కాడి నుంచి ఇంకా బాగా నమ్మకం అయ్యిందన్నమాట అమ్మ.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పురుషోత్తం.
ఓకే. ఈ టెంపుల్‌కి ఎప్పటి నుంచి వస్తున్నారు సార్?
గత 13 సంవత్సరాల నుండి వస్తున్నాను నేను.
ఓకే.
డైలీ వస్తాను.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, బాబా కల్లో కనిపిస్తారు, సో కోరుకున్నవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి. సో మీ లైఫ్‌లో అలా ఎప్పుడైనా బాబా గారు కనిపించారా? మిరాకిల్స్ ఏమన్నా?
బాబా గారిని కనిపించడం అని కాదు, నా లైఫ్లో అన్నీ జరిగాయి, కొన్ని మిరాకిల్స్ జరిగాయి. మనస్ఫూర్తిగా బాబా గారిని మనం ఇది చేస్తే కంపల్సరీగా బాబా గారు మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తారు.
అంటే మీ లైఫ్‌లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
చాలా జరిగాయి. నాకు గత 13 సంవత్సరాల నుంచి నేను ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ ముందు నుంచి డైలీ వెళ్తాను, ఎప్పుడు రాలేదు.
ఓకే.
ఒకరోజు ఇలాగే వస్తే అప్పటి నుంచి కంటిన్యూగా నేను వస్తాను. నా లైఫ్లో మిరాకిల్స్ చాలా జరిగాయండి ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత. మిరాకిల్స్ అంటే బిజినెస్ పరంగా గత కొన్ని సంవత్సరాల కింద కొన్ని బ్రేక్స్ ఉండేనాయి. ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత బ్రేక్స్ అన్నీ వెళ్ళిపోయి సాఫీగా, ఇప్పుడు రైలు పట్టాల మీద ట్రైన్ ఎలా సాఫీగా వెళ్ళిపోతుంది అలాగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా బిజినెస్ అనేది జరుగుతుంటుంది. వేరే కోరికలు కూడా ఏమైనా కోరుకుంటే మనస్ఫూర్తిగా తీరుస్తారు బాబా గారు. అలా చాలానే మిరాకిల్ జరిగాయి నాకు ఈ టెంపుల్ వచ్చిన తర్వాత.
షిరిడి వెళ్ళారా సార్?
షిరిడి గత 4 సంవత్సరాల నుంచి ప్రతి నెల వెళ్తున్నానండి బాబా గారి దయతో. ప్రతి నెల ఒకసారి వెళ్ళాలనిపించిన, ఏ రోజు వెళ్ళాలనిపిస్తే ఆ రోజు తీసుకెళ్తున్నారు ఆయన. ఆ అదృష్టాన్ని ఇచ్చాడు అలా.